స్కామ్ జరిగింది, అవినీతి పాలైందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ అవినీతి బయటకు తీయాలన్న ఉద్దేశంతో, వెలికి తీయాలన్న ఉద్దేశంతో ఈ అవినీతికి బాధ్యులు ఎవరు? వీళ్ళ అవినీతి వలన నాసిరకం మద్యం సేవించటం వల్ల వేలాది మంది చనిపోయినారు, లక్షలాది మంది అనారోగ్యానికి గురయ్యారు. దానంతటికీ కారణం ఆ ప్రభుత్వంలో జరిగిన అవినీతి కారణం అని చెప్పి సిట్ వేశారు ఆయన. సిట్ దర్యాప్తు జరుగుతూ ఉంటే, సిట్ ఒక్కొక్కరిని అరెస్టు చేస్తూ ఉంటే, సిట్ దర్యాప్తు జరిగే తీరు చూచిన తర్వాత వైకాపాలో ఆనాడు అధికారంలో ఉన్న పెద్ద పెద్ద తలలన్నీ కూడా భుజాలు తడుముకుంటున్నాయి. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నాడంట. అంటే గుమ్మడికాయ మట్టి నాకేమన్నా అంటిందని చెప్పి చూసుకుంటా అంటే గుమ్మ వాడే దొంగతనం చేసింది. ఆ రకంగా పెద్దలందరూ కూడా భుజాలు తడుముకుంటున్నారు, కంగారు పడుతున్నారు. అవినీతి ఏ స్థాయి నాయకుడిని కూడా వదిలిపెట్టదు, చట్టం క్షమించదని ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా ఆ పార్టీ నాయకులకు చెబుతున్నా. ఆ పార్టీ అంటే మీ అందరికీ అర్థమైపోతుంది. ఆ పార్టీ నాయకులకు చెబుతూ ఉన్నాను నేను. అవినీతికి పాల్పడ్డవాడు, అవినీతి చేసినవాడు, ప్రభుత్వ సొమ్ము కొట్టేసిన వాడు ఎంతటి వాడైనా కూడా జైలు పాలవక తప్పదు. చట్టం ముందు అందరూ సమానమే. ఒక ఆయన బంగారు పళ్ళెంలో తినేవాడు, బంగారు గ్లాసులో మంచినీళ్ళు తాగేవాడు, బంగారం మంచం ఉండేది ఆయనకి. ఆఖరికి అనకూడదు కానీ ఆయన ఉపయోగించే కమోడ్ కూడా బంగారమే. Where is he now? నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? మీ అన్నలాంటి ఆయన, నేను పేరు చెప్పండి, నేను ఎక్కడున్నారు? చంచల్గూడ జైల్లో దిక్కు లేకుండా నేల మీద పడుకుంటున్నాడు, చాపేసుకొని నేల మీద పడుకున్నాడు. ఏమైంది ఆయన బంగారు మంచం? ఏమైంది ఆయన బంగారు పళ్ళెం? ఏమైంది ఆయన బంగారు గ్లాసు? ఏమైంది ఆయన రోజు ఉపయోగించుకునే కమోడ్? బంగారు కమోడ్ ఉపయోగించిన వ్యక్తి ఈరోజు అందరూ ఉపయోగించే 1-2 ఉపయోగించే ఆ పనికి మాలిన దుర్వాసన వెదజల్లే ఆ బాత్రూంలో ఉన్నాడు. అర్థమైందా రాజా? అర్థమైందా? మీ రోజమ్మ గారు అడుస్తుంటారు, అర్థమైందా రాజా? నేనంటున్నా రోజమ్మ గారు అర్థమైందా రాజా?
అందుకేనంటున్నా, ఎందుకు భుజాలు తడుముకుంటున్నావు? ఎందుకు నీ పత్రికలో నీ ఛానల్లో అవినీతి మాకు సంబంధం లేదు, కావాలని చంద్రబాబు గారి ప్రభుత్వం రాస్తుందన్న. కావాలని రాయటం అంటే ఏం బుర్ర లేదా మీకు? బుర్ర లేదా మీకు? మీకేం అడ్వకేట్స్ లేరా? మీకేం న్యాయవాదులు లేరా? సిట్ దర్యాప్తు చేస్తుంటే ఫస్ట్ రిమాండ్ రిపోర్ట్లోనే they have clearly mention 3,200 కోట్ల రూపాయల అవినీతి జరిగింది, ఇంకా దర్యాప్తు పెండింగ్లో ఉంది. Their line of investigation first case diary అంటారండి. Case diary, first case diary remand రిపోర్ట్కి enclose చేసి వాళ్ళు ఇస్తారు, కోర్టులో సమర్పిస్తారు. Then it will become a open document. అర్థమయ్యేటట్టు చెప్పాలి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ముందుకు వచ్చాను. అసలు సిట్ దర్యాప్తు చేస్తుండగా మేము మాట్లాడకూడదు అనుకున్నాం, అయినా కూడా రాష్ట్ర ప్రజలు ఆ పనికిమాలిన పత్రిక, ఆ పనికిమాలిన ఛానల్లో మాట్లాడుతుంది, ఒకవేళ నిజమనుకుంటారేమో, కాదు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు వాళ్ళు అని చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను నేను. లిక్కర్ స్కామ్లో 3,200 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, సిట్టు దర్యాప్తు చేపట్టాము. ఈ కసిరెడ్డి అనే అతన్ని మేము అరెస్ట్ చేసాం. అంతా తానే.